అమ్మలాంటి ఊరు మన పల్లెటూరు.
మన చుట్టూ ఉన్న పరిసరాల్లో పెరిగే మొక్క ఇది. ఉష్ణమండల, ఉప ఉష్ణమండల ప్రాంతాలలో ఎక్కువగా పెరిగే మొక్కలలో అమృతకాడ మొక్క కూడా ఒకటి. దీనిని నీరి కసువు, వెన్న తీపి కూర, వెన్న వెదురు, అడవి నాభి, యాండ్ర ఆకు అని కూడా అంటుంటారు. ఈ మొక్క మనకు ఎక్కడ పడితే అక్కడ కనబడుతూనే ఉంటుంది. పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరంలో అమృతకాడ మొక్కను ప్రత్యేకంగా కాలిఫోర్నియాకు పరిచయం చేశారు. ఈ మొక్కలు ఎక్కువగా గ్రామాలలో, పచ్చిక బయళ్లలో, రోడ్లకిరువైపులా, పొలం గట్లపై, బీడు భూముల్లో, అడవి ప్రాంతాలలో ఎక్కువగా కనిపిస్తాయి. ఈ మొక్కను మనం చూసే ఉంటాం. ఈ మొక్కను కలుపుగా భావించి చాలామంది వీటిని పీకేస్తూ ఉంటారు. కానీ అమృతకాడ మొక్క ఎన్నో ఔషధ గుణాలను కలిగి ఉంది. ఈ మొక్కను పశువులు చాలా ఇష్టంగా తింటాయి. ఈ మొక్క యాంటీవైరల్, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలను కూడా కలిగి ఉంటుందని కొన్ని పరిశోధనలు తెలియజేస్తున్నాయి. గాయాలను, పుండ్లను, చర్మ వ్యాధులను, ముఖంపై మొటిమలను నయం చేయడంలో ఈ మొక్క మంచి ఔషధంగా పనిచేస్తుందని నిపుణులు చెబుతున్నారు. ఈ మొక్క ఆకులను మెత్తగా నూరి చర్మంపై సమస్య ఉన్న చోట పైపూతగా రాయడం వల్ల చర్మ సంబంధమైన సమస్యలు తగ్గుతాయి. అమృతకాడ మొక్క ఆకులు జ్వరానికి మంచి ఔషధంగా పనిచేస్తాయి. ఈ మొక్క ఆకులను ఆరింటిని తీసుకొని వాటిని నూట యాభై ఎంఎల్ నీటిలో వేయాలి. ఇందులోనే అర టీ స్పూన్ జీలకర్రను, మిరియాలను వేసి మరిగించి వడకట్టుకోవాలి. ఈ నీటిని రోజుకు ఒకసారి తాగడం వల్ల జ్వరం తగ్గుతుంది. అమృతకాడ ఆకులను కూరగా చేసుకొని కూడా తింటూ ఉంటారు. ఇలా కూరగా చేసుకొని తినడం వల్ల శరీరానికి ఎంతో మేలు కలుగుతుందని నిపుణులు చెబుతున్నారు. కొన్ని దేశాలలో ఈ మొక్క ఆకులను పాము కాటుకు విరుగుడుగా కూడా ఉపయోగిస్తారు. ఈ మొక్క ఆకులను, కాండాన్ని దంచి వాటితో కషాయాన్ని చేసుకొని తాగడం వల్ల స్త్రీలలో వచ్చే నెలసరి సమస్యలు తగ్గుతాయని చెబుతున్నారు. ఈ ఆకులను చల్లటి నీటిలో వేసి నలిపి ఆ నీటిని వడకట్టుకొని తాగడం వల్ల మలేరియా జ్వరం తగ్గుతుంది. ఈ మొక్క మొత్తాన్ని పేస్ట్లా చేసి మలలపై, ఛాతీపై, నొప్పులపై రాసుకోవడం వల్ల ఔషధంగా పనిచేసి ఆయా సమస్యలను నయం చేస్తుందని వైద్య నిపుణులు తెలియజేస్తున్నారు. కాలేయ సంబంధిత సమస్యలు నయం చేయడంలోనూ ఈ మొక్క ఎంతగానో ఉపయోగపడుతుంది. అమృతకాడ మొక్క గొంతు నొప్పిని తగ్గించడంలో, కుష్టు వ్యాధిని నయం చేయడంలో, అలాగే నాడీ వ్యవస్థ రుగ్మతలను కూడా తగ్గించడంలో సహాయపడుతుంది. అంతేకాకుండా డయేరియా, తలనొప్పి, అతిసారం, దంతాల సమస్యలను తగ్గించడంలోనూ ఈ మొక్క ఎంతగానో ఉపయోగపడుతుందని ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా పల్లెటూరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.